బ్రతకాలన్న ఆరాటమే గాని బ్రతుకును మనసారా ఆస్వాదించలేని అభాగ్యజీవులం. శ్రీమణి కవన సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత చెల్లని రూపాయి. చల్లని పల్లెను చెల్లని రూపాయిగా చేసిందెవరు? పిల్ల పాపాయిలను చరవాణి చెరసాలలో వేసిందెవరు? మత్తుల గమ్మత్తుల ఎరలో మనిషిని మరమ్మత్తు చేయలేని మరమనిషిగా మార్చిందెవరు? నింగి అంచులకేసి నిచ్చెనేసి పొడమి గుండెను చీల్చి పురోభివృద్ధి అని తలచి నిలుచున్న కొమ్మనే నిలువునా కూలదోసి, ఇదే నా నాగరికత, ఇదే నా నవీకరణ. నాగరికత అంటే నానాటికి దిగజారడమేనా? విశ్వవేదికపై దగద్దగాయమానమో మాన్య సంస్కృతిని మరచి ప్రాశ్చాత్య పోకడలా ప్రాకులాడడమేనా నవ్యత్వం? బ్రతకాలన్న ఆరాటమే గాని బ్రతుకుని ఆస్వాదించలేని అభాగ్య జీవులం. నాగరికత ముసుగులో నాసిరకపు జీవనం. పట్టుమని పది క్షణాలు తీరికలేని యంత్రాలమే మనం. పైసాతోనే పరిభ్రమణం, అంతా మిథ్య, అబద్ధమేదో అసలు వాస్తవమేదో. ఆటలేవి పాటలేవి, అమ్మలాలి పాటలేవి, కబుర్లేవి కథలేవి, మధురంగా మెదిలేటి బామ్మ పిట్ట కథలేవి. మంచి ఏది చెడ్డ ఏది, మంచి చెడులు నేర్పించగా తీరుబాటు మనకేది. ఉరుకుల పరుగుల మరజీవనంలో ఏవి ఉమ్మడి కుటుంబాలు, ఏ ఏవి ఆత్మీయానురాగాలు. ముఖస్తుతికి హాయ్ బాయ్ మోజులో ఆత్మీయ హాయి పలకరింపుల ఆనవాళ్ళేవి. నాగరికత నీ పయనం ఎటుకేసి మనుజుని నీ మాయతో మంత్రించి ఆధునిక మానవాళి యావత్తు అంతర్జాల మాయాజాలంలో కొట్టుమిట్టాడుతుంటే నేరమెవరిదో దోషమెక్కడుందో తప్పదు ఇక ఆత్మావలోకనం. తప్పిదాలు మన్నించమంటూ తప్పక మోకరిల్లాలి ప్రకృతి ముంగిట మనం మునుపటి మానవుడిగా మారి. ఆగ్రాణించాలని ఉంటే ఆనాటి మట్టి పరిమళం, ఆస్వాదించాలని ఉంటే అచ్చమైన జీవన విధానం.